After so long time ఈరోజు ఒక మంచి వ్లాగ్ చేయబోతున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా కాదు, ఎక్స్పెక్టెడ్గానే తిరుమల వచ్చాం మేమందరం. సో నేను కొండ మెట్లు ఎక్కుతానని, నడిచొస్తానని మొక్కున్నాను దేవుణ్ణి. రీజన్ మా చెల్లి చెప్తుంది.
అంటే అప్పుడు కోవిడ్ ఇంకా భూమి అంతా కొంచెం
నా డెలివరీ టైంలో, ఆ టైంలో నేను నిత్య అన్నీ బాగా జరిగి పాప హెల్దీగా పుట్టి అన్నీ బాగుంటే తిరుమలకి నడిచొస్తామని మొక్కున్నాము. సో ఈరోజు మేము ఇద్దరమే కలిసి తిరుమల సిస్టర్స్ టైం, సో తిరుమల కొండ ఎక్కబోతున్నాం.
సిస్టర్స్ టైం లాగా
ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం చూడండి ఇక్కడ.
ఇంకా జాగ్రత్త.
సో ఇదంతా ఒక చిన్న వ్లాగ్ లాగా మీకు చూపిస్తే బాగుంటుంది అనిపించింది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. నిత్య, నీ
నాకు తెలుసు.
నేను చెప్తున్నా అది నీ friends.
Thanks.
Nithya, your friends, why don't join them?
Hi, thanks. నేను ఆల్రెడీ చెప్పేసిన పంచ్ని మళ్ళీ వేయకు.
ఈరోజు వెళ్దామా?
ఆగుతావా? నాకు ఇట్లా హార్ట్ టక్ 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 అంటుంది.
ఇంత చేసి వెయ్యే ఎక్కింది.
చాలు.
మూడు వేల ఐదు వందల మెట్లున్నాయి. నువ్వు పదహారు వందలా?
పదహారు వందలు ఎక్కాం. గాలి గోపురం వచ్చిందా?
గాలిపోతుంది, గోపురం రావట్లే.
అబ్బా
చాలా కష్టంగా ఉంది తెలుసా ఎక్కడం,
ఎంత కుళ్ళు కామెడీ వేస్తుంది తెలుసా, నవ్వు కూడా రావట్లేదు కానీ నవ్వాల్సి వస్తుంది.
సీరియస్లీ.
మళ్ళీ
ఓకే, మాకు ఇంకా చాలా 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 మెట్లున్నాయి ఎక్కాల్సినవి. సో మీరు టచ్లో ఉండండి.
బాయ్.
బాయ్.
ఎక్కడ
ఏంటే కానీ ఎవరు దొరికినా మీటింగా
కాన్వర్జేషన్ చేసుకో, నీకెందుకే,
అవసరమా? ఆయన పాపం దుకాణం ఎత్తేసుకుంటాడు నిత్య.
నువ్వు ఫస్ట్ తాగు. చూసావా, తాగు, కూర్చోవే.
Okay bye.
Teju, ఇంకెంత దూరం నడవాలి?
అమ్మా,
పాట పాడవా?
ఎంతెంత దూరం నన్ను పోపోమన్నా అంతంత చేరువై నీతో ఉన్నా. వచ్చేసినాం. నెక్స్ట్ ఉంది మోకాళ్ళ పర్వతమెక్కి బట్ మాటల్లో మాటల్లో తెలియదే కదా నిత్య, అసలు
అస్సలు
మాట్లాడుతూనే ఉన్నాం మాట్లాడుతూనే ఉన్నాం మాట్లాడుతూనే ఉన్నాం.
ఈ గ్యాప్లో నువ్వు బేల్పూరి తినేసావు, చాయ్ తాగేసావు, మాగీ కో హలో హలో మ్యాగీ కోసం క్రేవింగ్ చేసావు, రెండు వాటర్ బాటిల్ తాగేసావు.
ఇప్పుడు అవన్నీ ఇప్పుడు అవన్నీ అవసరమా నిత్య? జనాలు ఏమనుకుంటారు తెలుసా, నేను తిండిపోతా అనుకుంటారు.
Which is true.
It is not. ఎవరికి దొరుకుతుందండి ఇలాంటి పిన్ని? బాబ్బా, భూమి అదృష్టవంతురాలు. ఆహాహాహా, కూతురి కోసం పిన్ని ఎంత కష్టపడి మోకాళ్ళ పర్వతం మోకాళ్ళతో ఎక్కుతోంది. నిత్య చాలు, నిత్య చాలు,
What did I say?
Stop it Nitya, please చాలు.
నేనేం చెప్తా, ఇది నీ బిడ్డ కోసం కాకపోయింటే చేసేదాన్ని కాదు.
బట్ నువ్వు అలా చేస్తుంటే నాకు బాధేస్తుంది.
కోవిడ్ తెచ్చుకోమని నేను చెప్పాను.
ఎస్, సో సక్సెస్ఫుల్లీ అయిపోయింది, తిరుమల ఎక్కేసాము. భూమి కోసం పిన్ని పడ్డ కష్టాలు చూశారు కదా. యాక్చువల్గా ఈ ట్రిప్ కొంచెం ఎమోషనల్గా, కొంచెం ఫన్నీగా, చాలా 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 మాటలతో హాయిగా జరిగింది. రేపు పొద్దున మాకు దర్శనం. ఇప్పుడు వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకుని పొద్దున్న దర్శనానికి రెడీ అవ్వాలి.